అంతకుముందు ఉండేనా?
అంతకుముందు అంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లేదు మేడం.
లేదు మేడం, కొత్త రూపాయలు లేదు వీళ్ళకి.
ఎప్పుడూ లేదు, వన్ అసలు లేదు.
ఈ మధ్య రేషన్ కార్డ్స్ కూడా వచ్చాయి, ఇంతకుముందు కూడా లేవు.
ఈ మధ్య వచ్చినాయి. ఆధార్ కార్డు వచ్చిందా?
ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓటర్ కార్డు అవి వచ్చినాయి, ఉన్నాయి.
కొంత జనం ఉంది, కొంత జనం.
ఓకే ఓకే, అటు వెళ్ళి కూర్చుందామా మరి? రండి దా. ఏ హాయ్, నీ పేరేంటి? ఏం పేరు? హర్ష హర్షితానా? హర్షితానా? హాయ్, బాగున్నావారా? తెలుగు వచ్చా? ఎంత ఎంత వయసు? ఏమైంది?
దురదలు వస్తుంది.
దురదలు వస్తున్నాయా? పోలే హాస్పిటల్కి మరి? బాగా దురద వస్తుంది కదా, చాలా ర్యాష్ ఉంది కదా. పోలే హాస్పిటల్కి?
పోయినాం.
ఎక్కడ పోయినరు? ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
రాంజరం.
రంజల్. ఎక్కడ హాస్పిటల్ బ్రదర్ ఇది? మనుగురా? ఏమో అంటుందా మీరు? రాంజల్ అంటుంది మరి.
ఏంటిదమ్మా?
దురదలు వస్తుంది, దురదలు వస్తుంది.
ఇది మొత్తము బాబు క్రాష్ వచ్చింది చూడు, దురదలు పోనట్టు.
అక్క వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదక్క.
మెయిన్ అది ఉన్నట్టుంది కదా ప్రాబ్లం. నమస్తే అమ్మ. హాయ్, బాగున్నారా?
బాగుంది.
నమస్తే. ఏం పేరు వీడిది? పాపనా బాబా?
పాప.
పాపనా? ఏం పేరు పెట్టినావు?
చారోజా చారోజా అని
సారోజా అని పెట్టినావా? ఓహో, ఎంత వయసు?
నీకు నెల అవుతుంది.
నెల అవుతుందా? మంచిగా ఉంది కదా, హెల్తీగా. ఎక్కడ హాస్పిటల్ అయిందా డెలివరీ? ఇక్కడేనా హాస్పిటల్నా?
హాస్పిటల్నే.
మనుగురు హాస్పిటలే పోయినరా? బాగానే చూసుకురాడా మరి?
చేసుకున్నారు.
పర్వాలేదా? ఈ బాబు బాబా పాప ఇది?
బాబు.
హలో, పాపనా
బాబు.
బాబు? స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఎవరు? వీళ్ళేనా? అక్కడే ఉన్నారా? ఓకే, అక్కడ కూర్చొని మాట్లాడదామా? ఇక్కడ నిలబడి మాట్లాడదాం. బాగున్నారా? నువ్వు బాగున్నావా? దా పిలు అటు. అమ్మ దా, అక్కడ కూర్చుందాం దా, అక్కడ రామ్మా. మీరు ఇంకా వస్తారా వీళ్ళు ఇక్కడికి?
వస్తారు.
రామ్మ, ఇటు రండి.
రా.
చైర్లో వద్దులేండి, వాళ్ళతో పాటు కూర్చుంటే అయిపోద్ది కదా అక్కడ. దాన్ని రా మన వాళ్ళ. ఏమేమి అడుగుదాం కరెక్ట్గా చెప్పండి నాకు. ఏమేమి అడుగుదాం?
ఏమేమి అడుగుదామంటే ఏమేమి అడుగు.
ఒకటి మన సింగరేణి, రండి నేను చెప్తాను, మీరు కూర్చోండి. కాదు.